Hi friends, welcome to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు టాపిక్ వచ్చేసి బ్రూమ్ స్టిక్. బ్రూమ్ స్టిక్ గురించి ఈరోజు మీకు కొన్ని విషయాలు చెప్పబోతున్నాను. సో ఫ్రెండ్స్, మనం అందరము ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి ఇలాంటి బ్రూమ్ స్టిక్స్నే యూస్ చేస్తాము. అయితే ఇలాంటి బ్రూమ్ స్టిక్ని యూస్ చేయడం వల్ల సాటిస్ఫై కంటే సఫర్ అవ్వడమే ఎక్కువ ఉంటుంది కదా. అదెలాగంటే, కొత్తగా తెచ్చుకున్నప్పుడేమో దీనిదంతా డస్ట్ అంతా కింద పడుతూ ఉంటుంది. ఆ డస్ట్ కింద పడడం వల్ల మనం ఫ్లోర్ క్లీన్ చేసినాక ఫ్లోర్ మీది నుంచి క్లీన్ అయ్యే డస్ట్ పార్టికల్స్ కంటే ఎక్కువ దీని నుండి వచ్చే డస్టే స్ప్రెడ్ అవుతుంది. దీని మీద ఉన్న ఆ పొట్టు పోవడానికే వారం 10 రోజుల టైం పడుతుంది. అంతలోపు ఇలాంటివి సపరేట్గా సైడ్ల నుండి ఇలా ఈ కొమ్మలు దీనివన్నీ ఊడిపోతూ ఉంటాయి. సో పొట్టు పోయిందిలే అనుకునేసరికి కొన్ని రోజులకి అది ఇలా తయారవుతుంది సన్నగా. దీంతో ఎంత ఊడ్చినా డస్ట్ పార్టికల్స్ పోనే పోవు, ఎంత ఊడ్చినా ఇంకా డస్ట్ అలానే ఉంటుంది. సో దాంతో విసుకొచ్చి నేనైతే ఇలాంటి బ్రూమ్ స్టిక్ అయితే తీసుకున్నాను. ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను తీసుకొని ఆల్మోస్ట్ ఒక 1 వీక్ అవుతుంది, కానీ 2 డేస్ నుంచి యూజ్ చేస్తున్నాను. డస్ట్ పార్టికల్స్ ఏమీ ఉండట్లేదు, ఫ్లోర్ అంతా చాలా బాగా క్లీన్ అవుతుంది. ఇది వాషబుల్ కూడా ఫ్రెండ్స్. ఇది చాలా నాకు 2 డేస్ వాడిన తర్వాత నచ్చింది. అందుకే ఆ చీపురుతో ఎవరైతే విసిగిపోయి ఉన్నారో వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో చేశాను. ఈ బ్రూమ్ స్టిక్ అయితే అన్ని సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఇది వాల్మార్ట్లో కొన్నాను. దీని బ్రిజిల్ సాఫ్ట్గా ఉండడం వల్ల ఫ్లోర్ అయితే చాలా బాగా క్లీన్గా కనిపిస్తుంది. సో ఇది మీకు కావాలంటే యూజ్ చేయండి ఫ్రెండ్. ఇది ఈరోజు టాపిక్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.